Yeah, good morning leaders, very good morning. మనము ప్రజెంట్గా బొమ్మల రామారం మండలం మసిరెడ్డిపల్లిలో ఉన్నామండి. కాటం రమేష్ సార్ వాళ్ళ పొలం దగ్గరికి రావడం జరిగింది. సో సార్ని అడిగి సార్ మాటలోనే మన అగ్రి గ్రాన్యువల్స్ గురించి, ప్రొటెక్ గురించి, ఆక్వాజెల్ గురించి తెలుసుకుందాము. Sir good morning sir. మీరు ఇప్పుడు ఏం వాడారు సార్ ఇది ఈ పొలానికి?
Sir good morning sir. ఇప్పుడు దీనికి అగ్రి గ్రాన్యువల్స్ వాడినాము, అగ్రి 82, అగ్రి ప్రొటెక్, ఆక్వాజెల్ నాలుగు వాడినాము.
ఆక్వాజెల్ నాలుగు వాడిర్రు.
నాలుగు కలిపి మందులో ఇందులో కలిపి వేసినాము నాటేసేటప్పుడు. చేను మంచిగా ఉంది సార్ ఇప్పుడు.
ఎట్లుంది సార్ రిజల్ట్?
సో బాగానే ఉంది సార్ ఇది.
వాడకుండా ఉన్నదా సార్ ఏదైనా పొలం?
వాడకని పక్కకు ఉంది సార్, ఇక మా వాళ్ళ పక్కకు ఉంది.
ఓకే సార్, చూడండి వాడకుండా కూడా కొంత పొలం పెట్టి చూశాడు సార్ చెక్ చేయడానికి.
చూడండి సార్.
వాడనిదేమో దూరం దూరం ఉంది, పిలకలు రాలేదు, చేను ఎర్రగా అయింది. సో వాడిన పొలం చూడండి మీరు, పక్క పక్కనే ఉంది, గ్రీన్గా ఏపుగా పిలకలు కూడా ఒత్తుగా రావడం జరిగింది. సారు ఎట్లా టోటల్గా మీరు ఎట్లా?